Hi, welcome to Telangana exams YouTube channel. ఇవాళ మనము సా ఒక సామాన్యమైన యువతి అసామాన్యమైనటువంటి వండర్ఫుల్ సక్సెస్ని సాధించింది. ఆ సక్సెస్ స్టోరీని మనం ఇవాళ చెప్పుకుందాము. ఆమె పేరే కేఎస్ రితుపర్ణ. ఈ రితుపర్ణ కర్ణాటకలో ఉన్నటువంటి ఒక కుగ్రామం నుంచి వచ్చినటువంటి అమ్మాయి. దిగ్గజ సంస్థ అయినటువంటి అమెరికాలో దిగ్గజ సంస్థ అయినటువంటి రోల్స్ రాయిస్లో డెబ్బై రెండు పాయింట్ మూడు లక్షలు డెబ్బై రెండు పాయింట్ మూడు లక్షల ప్రీ ప్లేస్మెంట్ ఆఫర్ అనేది సంపాదించింది అమ్మాయి. Rituparna రియల్ స్టోరీ యూత్ ప్రతి ఒక్కళ్ళ యూత్కి కూడా ప్రతి ఒక్కళ్ళకి కూడా ఇన్స్పిరేషనల్ స్టోరీ అది. ఆమె పట్టుదలగానే ఆవిష్కరణలుగానే ఆమెను అడుగడుగున ఒక స్థాయికి అనేది తీసుకెళ్ళింది. అలాగే సవాళ్ళని ఆమెకి ఎదురైనటువంటి సవాళ్ళని ఎలా ఓవర్కమ్ చేసింది అని చెప్పేసి అన్నది నేను ఈ వీడియోలో వివరిస్తాను. రితుపర్ణ కథ మన రియల్ స్టోరీ మనలో కొత్త ఉత్సాహం నింపుతుందని చెప్పేసి నేనైతే అనుకుంటున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందు మీ అందరికీ విజ్ఞప్తి, మన telangana exams యూట్యూబ్ ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా రితుపర్ణ డాక్టర్ అవ్వాలనుకుంది ఫస్ట్ అసలు రితుపర్ణ, కానీ ఆమె రోబోటిక్ స్టార్గా మారిపోయింది. ఇప్పుడు ఆమె కర్ణాటకలోని తీర్థహಳ್ಳಿ తాలూకా కోడూరు గ్రామానికి చెందినటువంటి కేఎన్ సురేష్ గీత అనే దంపతుల కుమార్తె ఆమె. చిన్నప్పటి నుంచి డాక్టర్ కావాలని కలలు కన్నది. తర్వాత పీయూసీ అంటే మన దగ్గర ఇంటర్మీడియట్, ఆ ఇంటర్మీడియట్ రాసిన తర్వాత ఎగ్జామ్ రాసింది, నీట్ రాసింది. నీట్ రాస్తే నీట్లో ఆమెకి సీట్ రాలేదు. దాంతో ఆమె అంటే ప్రైవేట్ కాలేజీలో చేస్తే ప్రైవేట్ కాలేజీలో చే చేసే అంత ఆర్థిక స్తోమత కూడా వాళ్ళకి రితుపర్ణ కుటుంబానికి లేదు. దాంతో ఆమె డాక్టర్ అవ్వాలన్న కల అయితే నెరవేరలేదు. ఇక ఆశ నిరాశపడకుండా తండ్రి సలహాతో ఇంజనీరింగ్లో అయితే జాయిన్ అయింది. ఇంజనీరింగ్ చేసిన తర్వాత సెట్ కౌన్సిలింగ్ అక్కడ జరిగినప్పుడు కర్ణాటకలో ప్రభుత్వ సీటు సాధించి Sahyadri college of engineering and మేనేజ్మెంట్లో రోబోటిక్స్ అండ్ ఆటోమేషన్ అనే దాంట్లోకి అడుగుపెట్టింది అమ్మాయి. అయితే మొదట్లో ఇంజనీరింగ్ మీద కూడా ఇంట్రెస్ట్ ఉండేది కాదు, పాపం డాక్టర్ అవ్వాలని చిన్నప్పటి నుంచి కల ఉన్న అమ్మాయి కాబట్టి, దాంతో రోబోటిక్స్ కాబట్టి కొంచెం కొంచెం ఎట్లయినా సరదాగా ఉంటుంది కదా రోబోటిక్స్ అని చెప్పి అలా కొత్త ఉత్సాహం అయితే నింపింది. అంటే సవాళ్ళు అనేవి మనల్ని బలహీనం చేయవు, బలంగా మార్చుతాయి అన్నట్టుగా రితుపర్ణ కొత్త ఆలోచనలతో కొత్త మార్గాల్ని అన్వేషించడం అనేది మొదలుపెట్టింది. ఇక ఆవిష్కరణలతోనే ఆమె సక్సెస్ అనేది సాధించింది. స్టార్టప్స్ మీద దృష్టి పెట్టింది ఆమె. రితుపర్ణ ఫస్ట్ రైతు సమస్యల మీద కాన్సన్ట్రేషన్ చేసింది. వ్యవసాయంలో ముఖ్యంగా బొక్కలు ఒక్కలు పండించే ప్రాంత రైతులు పడే శ్రమను ఆమెని చూసింది. దాన్ని తగ్గించడానికి ఒక రోబోటిక్ని తయారు చేసింది. రోబోటిక్ హార్వెస్టర్ స్ప్రేయర్ మోడల్ని అభివృద్ధి చేసింది ఆమె. ఈ ఆవిష్కరణ గోవాలో జరిగినటువంటి ఐనెక్స్ పోటీలో బంగారు వెండి పతకాల్ని సాధించి పెట్టింది. ఇది ఫస్ట్ ఆమె సాధించినటువంటి తొలి విజయం అనమాట. ఇక ఆ తర్వాత ఎన్ ఎన్ఐటికే సూరత్కల్లోని పరిశోధనా బృందంలో చేరింది. అక్కడ ఏం చేసిందంటే ఘన ఘన వ్యర్థాల నిర్వహణ కోసం ఒక యాప్ని అభివృద్ధి చేసేందుకు ఆమె కృషి చేసింది.
కేవలం ఒక ప్రయోగశాలలోనే పరిమితం కాకుండా వాటిని ఇంప్లిమెంట్ చేసింది. చాలా వరకు ఏంటంటే ప్రయోగాల్లోనే పరిమితం అవుతాయి, అవి బయటకు బయటకు వచ్చి జనానికి ఉపయోగపడే విధంగా ఉండవు అనమాట. అవి రికార్డుల కోసమో లేకపోతే వాళ్ళకి దీనికోసమే ఉంటుంది, స్కాలర్షిప్ల కోసమో. అలాంటిది కాకుండా ఆమె ఆచరణలోకి తీసుకొచ్చింది. మీ కళలను వెంబడించండి, మేము అవి మిమ్మల్ని గొప్ప స్థానానికి చేరుస్తాయన్న స్ఫూర్తిని ఆమె తీసుకెళ్ళింది. Rithuparna తన ప్రతిభను అంతర్జాతీయ స్థాయిలో నిరూపించుకోవడానికి ఇంకో ప్రయత్నం చేసింది. అదేంటంటే rolls royce ఇచ్చినటువంటి సవాల్ని ఆమె చేసింది. అదే ఆమెకి పెద్ద ధైర్యాన్ని ఇచ్చింది, అదే పెద్ద ఉద్యోగాన్ని ఇచ్చింది, పెద్ద జీతాన్ని కూడా ఇచ్చింది. ఆమె రోల్స్ రాయ్స్లో ఇంటర్న్షిప్ కోసం అప్లై చేసిందట. చేస్తే ఆ కంపెనీ వాళ్ళు ఆన్సర్ ఇచ్చారట ఆమెకి, మీరు మా సంస్థలో పనిచేయడానికి అర్హులా, ఒక నెలలో అయితే ఒక నెలలోనే ఒక పని మీకు పని ఇస్తాం, ఒక నెలలో పూర్తి చేయండి, అప్పుడే మేము చూస్తాం మీ సంగతి, మిమ్మల్ని తీసుకుంటామని చెప్పేసి సవాల్ చేశారట. దాంతో రితుపర్ణలో కసి చెలరేగింది. ఇంకా నా శక్తిని నేను నిరూపించుకుంటా అని చెప్పేసి ఆ ధీమాగా ఆ సవాల్ని ఆమె స్వీకరించింది. rolls royce ఒక నెల గడువుతో ఇచ్చినటువంటి ఒక ప్రాజెక్ట్ని ఇచ్చింది. దాన్ని ఆమె Rithuparna కేవలం ఒక వారంలోనే పూర్తి చేసి కంపెనీ యాజమాన్యాన్ని ఆశ్చర్యపరిచిందట. ఆమె స్పీడు, ఖచ్చితత్వం, పట్టుదల ఇవన్నీ చూసి rolls royce మెచ్చుకుంది. ఆమెకు మరిన్ని బాధ్యతలు అప్పగించింది. ఆరు నెలల పాటు కాలేజీకి వెళ్తూనే రాత్రిపూట పని చేసుకుంటూ, రాత్రిపూట టైంలో ఆ కంపెనీ యొక్క పనులు చేసుకుంటూ సమర్థవంతంగా పనిచేసిందట. ఈ కృషితోనే rolls Royce జెట్ ఇంజిన్ తయారీ విభాగంలో డెబ్బై రెండు పాయింట్ మూడు లక్షల ప్రీ ప్లేస్మెంట్ ఆఫర్ను ఆమె సాధించింది. ఈ ఆఫర్తో Rithuparna దేశంలోనే అతి కొద్ది మంది అండర్ గ్రాడ్యుయేట్ విద్యార్థుల్లో ఒకరిగా నిలిచింది. ఎందుకంటే చదువుతున్న టైంలోనే ఆమెకి ఇంకా ఇంటర్న్షిప్ రావడం, పెద్ద భారీ ఎత్తున అమౌంట్తో రావడం అనేది చాలా గ్రేట్ అనమాట. Rithuparna స్ఫూర్తిదాయకమైన మాటలు ఏంటంటే, ఈ విజయం మీద Rithuparna అడిగితే ఏమంటుందంటే, ప్రముఖ సంస్థలు కేవలం పట్టణాల్లో, నగరాల్లో చదివిన వాళ్ళకే ఉద్యోగాలు ఇస్తాయి, వాళ్ళకే అవకాశాలు ఇస్తాయి అని చెప్పేసి చాలామంది అనుకుంటారు. కానీ అది అబద్ధమని నిరూపించడానికి నిరూపించడం నాకు ఆనందంగా అనిపించింది అని చెప్పేసి అంటుంది. మీరు మీ ప్రతిభను నమ్మితే ఎలాంటి అడ్డంకులైనా అధిగమించవచ్చు అని చెప్పేసి ఆమె యూత్కి ఒక సందేశాన్ని అయితే ఇస్తుంది. తన విజయం వెనక అమ్మానాన్నలు, కుటుంబ సభ్యులు, టీచర్లు, ఫ్రెండ్స్ ఉన్నారని చెప్పి వాళ్ళందరికీ కూడా Rithuparna thanks చెప్పింది. అయితే భవిష్యత్తులో ఆమె ఏం చేయబోతుందంటే, Rithuparna అమెరికా వెళ్తుంది. అమెరికాలో ఏడో సెమిస్టర్ పూర్తి చేశాక అమెరికాలోని టెక్సాస్లో rolls royce యూనిట్లో ఆఫీసర్గా చేరబోతుంది. అక్కడ ఆమె మొదటి నెల జీతం ముప్పై తొమ్మిది పాయింట్ ఆరు లక్షల నుంచి డెబ్బై రెండు పాయింట్ మూడు లక్షలకు పెరిగింది. ఇది ఆమె పనితీరుకు నిదర్శనము. ఒక చిన్న గ్రామం నుంచి వచ్చినటువంటి ఆ అమ్మాయి తను కన్న కలలను నిజం చేసుకునేటానికి ఎంత కష్టపడిందో మనము దాన్ని బట్టి మనకు అర్థమవుతుంది. ఆ అమ్మాయి లాగా మనం కష్టపడాలి, పట్టుదల, శ్రమ ఉంటే మాత్రం అడుగడుగున ఎదురైన సవాళ్ళను కూడా ఓవర్కమ్ చేసుకుంటూ మనకి కొత్త ఉత్సాహాన్ని, అంటే ఒక జీవితంలో ఒక ఒక లక్ష్యాన్ని పెట్టుకున్నప్పుడు ఆ లక్ష్యం కోసం పరుగులు పెట్టాల్సిందే.
అప్పుడే మనం విజయం సాధిస్తామన్నది అమ్మాయి అయితే నిరూపణ అయితే చేసింది. ఇది ఇట్లాంటి స్ఫూర్తిదాయకమైనటువంటి ఇన్స్పిరేషనల్ వీడియోస్ని మీకు ప్రతిరోజు నేను రాత్రి ఎనిమిది గంటలకు పోస్ట్ చేస్తుంటాను. రివ్యూస్, బుక్ రివ్యూస్ కానీ ఇలాంటి సక్సెస్ స్టోరీలు కానీ మీలో స్ఫూర్తి నింపడానికి ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ మోటివేషనల్ వీడియో కోసం ప్రతిరోజు రాత్రి ఎనిమిది గంటలకు మాత్రం మీరు తప్పనిసరిగా చూడండి. ఆదివారంతో సహా అన్ని రోజులలో వస్తూనే ఉంటాయి వీడియోలు, రెడీగా ఉన్నాయి. Okay, thank you.